నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు astro numerologist, energy vastu Vedic specialist doctor Brahmasri Jayashankar Sistla గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, ఇప్పుడు మనకి ఎంత ఆరోగ్యం ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా మనశ్శాంతి అనేది లేకపోతే అసలు మనం ఉండలేము ఫస్ట్ థింగ్. అయితే ఈ మనశ్శాంతి కావాలి, మనం ఏది చేసినా బాగుండట్లేదు, ఎప్పుడు ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నాము, ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతమైన జీవితం కావాలి అని అంటే ఎట్లాంటి పరిహారాలు పాటించవచ్చు అంటారు?
మనశ్శాంతి, ప్రశాంతి రెండిట్లో శాంతి ఉంది. ప్రశాంతి కావాలన్నా మనశ్శాంతి కావాలన్నా మనం మన జీవన విధానంలోనే మనం చేసే పనుల వల్లే మనం మనశ్శాంతిని కోల్పోతాం.
ఓకే.
ఎక్స్టర్నల్ థింగ్స్ కాదు. మనకు మనశ్శాంతి లేకపోవడానికి కారణం ఎవరే అంటే మనమే. మన మనశ్శాంతిని మనమే కోల్పోతాం. అందుకని మనశ్శాంతిని పొందాలంటే, ప్రశాంతమైన జీవితాన్ని గడపాలంటే మనం ఎలాంటి జీవితాన్ని గడపాలి, మనకు ఎంత ఆదాయం ఉందో అంతలోనే మన జీవితాన్ని ప్లాన్ చేసుకోవాలి.
అవును.
ఆర్థికపరమైన ప్రణాళిక అనేది తప్పనిసరిగా అవసరం అవుతుంది.
ఓకే.
మబ్బుల్లో నీళ్లు చూసి ముంత ఒలకపోసుకోకూడదు. రేపేదో వస్తుంది, అదేదో వస్తాయి కాబట్టి వాళ్ళు అప్పు చేసేసి వాళ్ళు ఇది కొనేసుకుందాం, నెక్స్ట్ ఇయర్ అవి వస్తాయి, ఇప్పుడు మళ్ళీ ఈ హైక్ వస్తుంది, ఈ బోనస్ వస్తుంది, లేకపోతే ఆ లోన్ పెట్టాము ఆ లోన్ వస్తుందను.
అంటే ముందు వచ్చేదాన్ని చూసి ఇప్పుడు అప్పులు చేయకూడదు.
ఆర్థిక ఆర్థికపరమైన ప్రణాళిక లేకపోవడం వల్లే సగం మనశ్శాంతి దూరం చేసుకోవడానికి కారణమవుతుంది.
ఓకే.
అంటే మన తాహతకు మించి మనం క్రెడిట్ కార్డులు ఉన్నాయనుకోండి, క్రెడిట్ కార్డులు ఇచ్చేవాళ్ళు మీకు ఇచ్చేటప్పుడు ఇచ్చేస్తారు, మీరు పర్లేదు తీర్చేద్దాంలే ఫార్టీ డేస్ టైం ఉంది కదా అని స్వైప్ చేస్తారు.
అవును.
తీరా అది తీర్చలేకపోతే క్రెడిట్ కార్డు వడ్డీ అన్నిటికన్నా చాలా పెద్ద వడ్డీ.
అవును.
సో అది గుదిబండలాగా మారి ఆ వ్యక్తి జీవితాన్ని ఇబ్బంది పాలు చేస్తుంది. ఎవరు ఊరుకోరు, క్రెడిట్ కార్డు ఇవ్వకపోతే వాడు వచ్చి ఇంట్లో కూర్చుంటాడు. అర్థమైందా? అందుకని ఆర్థికపరమైన ప్రణాళిక, మన ఆలోచన విధానం, అంటే పక్కవాడికి కారు ఉంది కాబట్టి మనకు కూడా కారు ఉండాలి, వాళ్ళకి ఆ కారు ఉంది కాబట్టి మనకు కూడా అలాంటి కారు ఉండాలి, వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు కాబట్టి మనకు కూడా ఫ్లాట్ ఉండాలి, కనీసం మనకి స్థలం అన్నా లేదు, ఇలాంటివన్నీ ఆలోచించి ఏదో ఒకటి చేసి మన దగ్గర డబ్బులు ఉంటే ఉన్నప్పుడే కొనుక్కోవాలనుకుంటే ఎప్పుడు ఉంటాయి నిల్వ, కాబట్టి అప్పో సప్పో చేసి కొనుక్కొని దాన్ని నెమ్మదిగా తీర్చుకుందాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇలాంటి అనాలోచితమైన చర్యల వల్లే పనికిరాని అవసరం లేని వస్తువుల్ని కొనుక్కోవడం, పక్క వాళ్ళ జీవితాలతో మన జీవితాలను పోల్చుకోవడం,
హ్మ్. హ్మ్.
వాళ్ళతో కంపేర్ చేసుకోవడం, వాళ్ళు నెక్లెస్ కొనుక్కున్నారు కాబట్టి మనం కూడా నెక్లెస్ కొనుక్కోవాలి, వాళ్ళకున్నాయి అవి మనకు కూడా ఉండాలి అని ఇట్లా కంపేర్ చేసుకుంటూ, అంటే అందరూ అట్లా చేస్తారని కాదు, మోస్ట్ ఆఫ్ the మనుషులు ఇట్లా ఫైనాన్షియల్గా అన్ప్లానింగ్ వల్లనే మనశ్శాంతిని కోల్పోతారు.
హ్మ్. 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 ఓకే.
ఉన్నంతలో సరిపెట్టుకుంటే, మనకున్న దాంట్లోనే తిన్నామనుకోండి, సంపాదించుకోవడానికి మార్గాలు వెతకండి.
హ్మ్.
అంటే జీవితంలో మెరుగైన జీవితాన్ని జీవించడానికి సంపాదన మార్గాలను వెతికి సంపాదన పెంచుకోవడానికి కష్టపడచ్చు, తప్పులేదు.
హ్మ్. హ్మ్.
కానీ జీవన విధానం, లైఫ్ స్టైల్ చూపించుకోవడం కోసం అప్పులు చేసి కార్లు, ఇళ్ళు, ఫ్లాట్లు లేదా ఇతరత్ర వస్తువులు, ఫర్నిచర్ ఇలాంటివి తీసుకొని అనవసరంగా ఇబ్బందులు పాలై మన మనశ్శాంతిని మనం పోగొట్టుకోవాల్సి వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
సో ఎవరైనా సరే భార్యాభర్త ఒక అండర్స్టాండింగ్లో ఉండి, ఇద్దరు ఒక మాట మీద ఉండి, మనకి ఇంత వస్తుంది, మనం ఇలా చేద్దాము, ఇలా ఉందాము, మనము మనల్ని వచ్చి ఒకళ్ళు అప్పు లేని జీవితం చాలా ఉత్తమమైన జీవితం.
హ్మ్. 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 అవును.
ఒకళ్ళు వచ్చి క్వశ్చన్ చేయకుండా ఉంటే మనము ఉంటే తింటాం, లేకుంటే ఊకుంటాం అని ఒక పాట ఉంది. ఉంటే తింటాం, లేకపోతే ఊకుంటాం అని
ఆ! అంటే ఇప్పుడు మనం ఎవరికి పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరికి ఇవ్వాల్సింది లేదు. ఉంటే తింటాం, లేదంటే ఊరుకుంటాం కాబట్టి.
కదా.
అవును.
అప్పుడు మనశ్శాంతి ఎక్కడ పోతుంది?
అవును.
హాయిగా ఉంటాం కదా.
అవును.
ఏంటి, ఒకవేళ మన జీవన విధానం, మన జీవన యొక్క ప్రమాణాలను పెంచుకోవాలి అంటే కనుక ఆదాయ మార్గాలను పెంచుకోవాలి.
హ్మ్. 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 ఓకే.
అప్పు చేసి షో షో పుటప్ చేసుకొని దాని ద్వారా మాకు ఇంత ఉంది అని ఎవరికో చూపించుకోవడానికి మనం కష్టాల పాలవుతే మనశ్శాంతి పోతుంది, ప్రశాంతత అనేది అసలు లేకుండా పోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే పడుకుంటే నిద్ర పట్టదు, తెల్లారు లేస్తే ముప్పై రోజులు ఇట్లా తిరిగి వస్తాయి,
హ్మ్. హ్మ్.
నిద్రపోయి లేస్తే మళ్ళీ ముప్పై రోజులు నెల అయిపోతుంది.
వచ్చేస్తానే ఉంటాయి.
ఏంటి రెండు వేల ఇరవై ఐదు వచ్చి అప్పుడే రెండు నెలలు అయిపోయింది కదా.
హ్మ్. అవును.
నిన్న కాక మొన్న వచ్చింది రెండు వేల ఇరవై ఐదు, వచ్చి రెండు నెలలు అయిపోయింది ఆల్రెడీ.
<chuckles> అవును.
చూస్తుండగా మూడో నెల, నాలుగో నెల, ఐదో నెలలు కూడా అయిపోతుంది, సంవత్సరం కూడా అయిపోతుంది.
కాలం గడిచిపోతుంది. అవును. హ్మ్.
కదా. కానీ అకారణంగా కొంతమందికి జాతక స్థితిగతుల రీత్యా మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో ఉండే వాస్తు ప్రాబ్లం వల్ల మనశ్శాంతి లేకపోవడం కూడా జరుగుతుంది.
ఓకే.
అంటే వీళ్ళతో రాంగ్ స్టెప్స్ వేయించి, అంటే ఇంట్లో ఉండే వాస్తు పరంగా కానివ్వండి, వాళ్ళ జాతక పరంగా కానివ్వండి, లేదా వాళ్ళ పేరులో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల కానివ్వండి, వీళ్ళ ఆలోచన విధానం పక్కకి వెళ్ళిపోయి రాంగ్ స్టెప్ వేసి తద్వారా కష్టాల్ని కొని తెచ్చుకొని మనశ్శాంతి కోల్పోతారు.
ఓకే. ఓకే. మరి అలాంటప్పుడు పరిహారం ఎలాంటి పరిహారం చేసుకోవచ్చు అంటారు?
అలాంటప్పుడు ఏదైనా సరే ఒకసారి జాతక పరిశీలన చేసుకోవాలి ఒకటి. రెండు, ఇంటి వాస్తు ఎట్లా ఉందో చూసుకోవాలి.
ఓకే.
అంటే వాస్తు బాగుంటే జాతకం చూసుకోక్కర్లేదు, జాతకం బాగుంటే వాస్తు చూసుకోక్కర్లేదు అనేది కాదు.
ఓకే. రెండు చూసుకోవాలి.
దేని దారి దాందే, దేని విశేషం దాందే.
ఓకే.
ఇప్పుడు మీరు మంచినీళ్ళు తాగుతారు, అలా అని శ్వాస తీసుకోవడం మానేస్తారా? శరీరానికి మంచినీళ్ళు కావాలి, మరి గాలి కూడా కావాలి కదా.
అవును. అవును.
సరే, ఈ రెండు తీసుకున్నారు, మరి ఆహారం కదా, ఇవన్నీ తీసుకున్నాం, మళ్ళీ విసర్జన ప్రక్రియ కూడా ఉంటుంది. సో ఇదంతా సైకిల్, ఏమేం కావాలో అవన్నీ చేయాలి.
ఓకే.
అట్లాగే మానవ జీవితానికి బాగుండాలంటే పేరు బాగుండాలి, జాతకం బాగుండాలి, ఇల్లు వాస్తు బాగుండాలి. అయితే పరిహారం మేము ఇవన్నీ చేయలేమండి, మాకు జాతకం లేదు, మాకు ఇవన్నీ తెలియదు, మాకు అంత స్తోమత లేదు, పరిహారం కావాలంటే పరిహారం చెప్పచ్చు మనం.
ఓకే.
ఇవాళ రేపు ప్రజలందరూ ఎక్కువగా కూడా ఏంటంటే సింపుల్గా అయిపోయే పరిహారాన్ని వెతుకుతున్నారు. ఎందుకంటే ఈ రూపాయి కూడా దీనికి ఎందుకు ఖర్చు పెట్టాలి, దాని బదులు ఇంకేదైనా చేసుకోవచ్చు అని అనుకుంటారు. పర్వాలేదు, తప్పులేదు. బట్ ఎప్పుడైనా సరే బెటర్ లైఫ్ కావాలంటే మనం ఇవన్నీ చూసుకుంటేనే మనకు పర్మనెంట్గా ఒక మార్గం అనేది దొరుకుతుంది.
Okay. ఓకే.
ఎవరైనా విజయాన్ని సాధించారు, ఒక కుటుంబం ఐశ్వర్యవంతమైన కుటుంబం అయింది అంటే ఇవన్నీ చూసుకుంటేనే అయింది కానీ తప్ప బ్లైండ్గా ఎవరెవరు. ఒకవేళ మేము ఇవన్నీ చూసుకునే స్తోమత లేదు, మాకు ఏదైనా మంచి పరిహారం కావాలండి అంటే మనం ఇక్కడ కూడా ఒక మంచి అమ్మవారి శ్లోకాన్ని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ. ఇది లలితా సహస్రనామంలో మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నిర్లే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఈ మంత్రాన్ని ఎవరైనా సరే ప్రతిరోజు ముప్పై ఎనిమిది సార్లు,
ఓకే. ఎన్ని రోజుల వరకు గురుగారు?
ముప్పై ఎనిమిది రోజులు
ముప్పై ఎనిమిది సార్లు ముప్పై ఎనిమిది రోజులు. ఓకే.
ధ్యానం చే జపం చేసుకున్నట్టయితే చక్కటి మనశ్శాంతి లభిస్తుంది.
హ్మ్. ఓకే.
మీకు మనశ్శాంతి దొరకడానికి కావాల్సిన మార్గాలన్నీ దొరుకుతాయి.
హ్మ్. ఓకే.
మా మే మేధస్సు సవ్యంగా పనిచేస్తుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్.
ఈ ముప్పై ఎనిమిది రోజుల్లో వచ్చే సోమవారం రోజు అమ్మవారికి కుంకుమార్చన చేసి అమ్మవారికి పాలు బెల్లము కలిపిన పాయసాన్ని నివేదించి ఈ మంత్రాన్ని చదువుతూ ప్రతిరోజు ముప్పై ఎనిమిది సార్లు సోమవారం నాడు అమ్మవారికి పూజ, ఇదే మంత్రంతో పూజ చేసి పాయసాన్ని నివేదిస్తే తప్పకుండా ఆ కుటుంబంలో మనశ్శాంతి, గ్రహశాంతి, గృహశాంతి, ప్రశాంతి అందరూ వచ్చేస్తారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 ఓకే. అంటే ఈ శ్లోకాన్ని మనం ముప్పై ఎనిమిది రోజులు ముప్పై ఎనిమిది సార్లు జపించి సోమవారం రోజు అమ్మవారికి పూజించి క్షీరాన్నం ప్రసాదంగా పెట్టాలండి.
ప్రతి సోమవారం నాడు అమ్మవారికి పూజ పెట్టాలి.
అంటే చాలామంది చూసేది ఏంటంటే ఎంత ఉన్నా ఏది ఉన్నా కూడా మనశ్శాంతి లేకపోతే ఆ జీవితం సరిగా ఉండదు. సో దానికోసం
అంటే మనశ్శాంతి లేకపోవడానికి కారణం ఏంటని భార్యాభర్త ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే మనకు అర్థమైపోతుంది.
హ్మ్. అవును.
ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి, కోట్లాడుకోకూడదు.
అవును. <chuckles> అవును. చాలా అంటే ఖర్చు తక్కువలో, అసలు ఖర్చే లేని పరిహారాన్ని మీరు మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.